హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సొరకాయ మసాలా కర్రీ ప్రిపేర్ చేశానండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దానిలోకి టూ ఇంచెస్ అల్లం, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, టూ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం మసాలా వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకుని అవి చిటపట్లాడిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసి అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసేసానండి. అవి వేసుకుని మనకి అవి చక్కగా ఉడికిపోవాలండి. సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి ఈ ఆయిల్లో నేను ఉడికించేస్తున్నానండి. అవి ఉడుకుతూ ఉన్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్, టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసి ఒకసారి కలిపేసుకున్నానండి. తర్వాత వన్ గ్లాస్ వాటర్ కూడా వేసేసుకున్నానండి. గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకుంటున్నానండి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఎంతో టేస్టీ టేస్టీ అయిన సొరకాయ మసాలా కర్రీ రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.